జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము తొమ్మిదవ శ్లోకము. వేదానంగాని తర్కం స్మృతిచయమధ పౌరాణికా శ్లాఘ్యగాథాః. వేదానం అంగాని తర్కం స్మృతిచయమధ పౌరాణికా శ్లాఘ్యగాథాః సూత్రాణి వ్యాక్రియాయాః శృతిసుభగరవాః కౌస్తుభాగ్యస్య కంభోః ఆమ్నాయానాం విభేత్తు దదురథ పరమం తత్వబోధైకదక్షం మీమాంసా శాస్త్రయుగ్మం న జయతు భగవాన్ పాంచజన్యో మునీఢ్యః. మీమాంసా శాస్త్రయుగ్మం స జయతు భగవాన్ పాంచజన్యో మునీఢ్యః. శ్రీ పాంచజన్య శతకము తొమ్మిదవ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకున్నట్లయితే, పాంచజన్య శంఖం యొక్క ధ్వనులు వినుటకు సొంపుగా ఉంటాయి. పాంచజన్య ధ్వనులన్నీ కూడా జ్ఞానబోధను తెలియజేస్తాయి. ఓంకార శబ్ద స్వరూపమైనటువంటి పాంచజన్య శబ్దము, ఆ ఓంకారము నుంచి ఉద్భవించినటువంటివి చతుర్వేదములు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేద, అథర్వణ వేదములు. ఆ వేదముల నుంచి ఉద్భవించినటువంటి వేదాంగములు. కాబట్టి ఆ వినసొంపుగా ఉండేటువంటి పాంచజన్యం యొక్క ధ్వనులే సమస్తమైనటువంటి జ్ఞాన సముదాయము. అలాంటి జ్ఞాన సముదాయానికి మూలమైనటువంటి పాంచజన్య శంఖం యొక్క ధ్వనులు వేదవ్యాస భగవానుడికి వేదములను, శిక్షా వ్యాకరణములను, వేద అంగములను, ధర్మశాస్త్రములను, పురాణ గాథలను, అష్టాదశ పురాణాలను, వ్యాకరణ సూత్రములను, తత్వబోధమును, సమర్థములైన పూర్వ ఉత్తర మీమాంసలను బోధించే బోధించెను. తద్వారా భగవంతుని యొక్క శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క తత్వస్వరూపము నారాయణ తత్వాన్నంతా కూడా ఎరిగించెడి జ్ఞాన సముదాయాన్ని పాంచజన్య శంఖము తన యొక్క ధ్వనుల చేత వేద భగవానుడి రూపములో మనకందరికీ కూడా అందించి నారాయణ తత్వాన్ని ఎరుకపరిచింది. అలాంటి పాంచజన్య శంఖము సమస్తమైనటువంటి ఆయుధములలోకెల్లా ప్రకాశవంతముగా ప్రకాశించుచు శ్రీయప్పది శ్రీమన్నారాయణుడి యొక్క జ్ఞానాన్ని తనను ఆశ్రయించినటువంటి శ్రీహరి దాసులకు అందరికీ కూడా నారాయణ తత్వాన్ని ఎరుకపరిచి జ్ఞానాన్ని ప్రసాదించి పరమపదాన్ని చేరుటకు మార్గము సుగమము చేస్తూ సమస్తమైనటువంటి జ్ఞానాన్ని బోధించుచు ఈ యొక్క లోకములో పాంచజన్య శంఖము అత్యంత ప్రకాశవంతంగా ప్రకాశించుగాక అని ఈనాటి శ్లోకంలో మనకు పాంచజన్య శతకంలోని అర్థాన్ని తెలియజేస్తుంది. జై శ్రీమన్నారాయణ.